Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ cmrevanth Reddy గారు మనకు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక మరొక 2 రోజుల్లో రైతుల ఖాతాల్లోకి ఆయన డబ్బులైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు విడుదల చేస్తున్నారు ఏంటనే సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. అంతేకాకుండా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు, వరదల కారణంగా ఎక్కడ చూసినా కూడా జనజీవనం అంతా కూడా ఇబ్బంది అయిపోయింది. అలాగే ప్రాణ మరియు ఆస్తి నష్టం కూడా జరిగింది. మరీ ముఖ్యంగా చూసుకుంటే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలు అయితే తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. కొన్ని లక్షల ఎకరాల్లో పంటలను అయితే నష్టపోవడం జరిగింది. ఇక ఇప్పటికే పునరావాస కేంద్రాల నుంచి మనకు ఇళ్లకు వెళ్తున్నటువంటి వారందరికీ కూడా మన తెలంగాణ cmrevanth Reddy గారు 10,000 రూపాయల ఆర్థిక సాయం అయితే చేస్తూ కూడా వారికి కొన్ని రకాల సరుకులను కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా మనకు రైతులను కూడా ఆదుకోవాలనే ఉద్దేశంతో ఇప్పటి వరకు కురిసినటువంటి వర్షాలకు ఎన్ని ఎకరాల్లో అంటే కొన్ని లక్షల ఎకరాల్లో పంటలు నష్టపోయారు, ఇక ఏ రైతు ఎన్ని ఎకరాల్లో పంటలు నష్టపోయారనే వివరాలన్నీ కూడా వ్యవసాయ అధికారుల ద్వారా తెలుసుకుని సమీక్ష నిర్వహించి వారికి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక ఎవరెవరికి ఎంత విడుదల అవుతుంది, మనకు ఈ రైతు భరోసా పథకాన్ని కూడా ఎప్పుడు విడుదల చేయబోతున్నారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా లాస్ట్ వరకు వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో కింద, మనకు వీడియో కింద కాదు, వీడియోలో కనిపిస్తున్న ఈ QR కోడ్ను స్కాన్ చేసి తప్పకుండా మీకు తోచినటువంటి సహాయాన్ని 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. తప్పకుండా సహాయం చేయండి. ఇక్కడే కనిపిస్తుంది కదా QR code, ఆ QR కోడ్ను మీ ఫోన్ పే ద్వారా స్కాన్ చేయండి. తప్పకుండా మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఎన్నో డబ్బులు వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అందులో కొంత భాగం అలాంటి వికలాంగులకు సహాయం చేస్తే తప్పకుండా మీకు దేవుడు కూడా చల్లగా చూస్తాడు. తప్పకుండా సహాయం చేయండి. మీ యొక్క సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. అంతేకాకుండా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, లైక్ బటన్ కిందనే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేస్తే వాట్సాప్, ఫేస్బుక్ల ద్వారా వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి చిన్న ఇన్ఫర్మేషన్ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద బ్లాక్ కలర్ లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్న QR కోడ్ను కూడా స్కాన్ చేసి స్కాన్ చేసి తప్పకుండా మీకు తోచినటువంటి సహాయాన్ని మీ ఫోన్పే ద్వారా 10 రూపాయల నుంచి 1000, 2000, 3000, 1,00,000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే పంపించండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఈ యొక్క సహాయం కోసం అయితే ఎదురు చూస్తున్నారనమాట. ముఖ్యంగా రైతు భరోసా సహాయం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. కానీ ప్రభుత్వం అయితే మనకు ఇప్పటికే రుణమాఫీని అయితే అమలు చేసి మనకు ప్రస్తుతానికైతే నిధులు అనేది లేవన్నమాట మన ప్రభుత్వం దగ్గర. ఈ నేపథ్యంలోనే వాయిదా వేస్తూ వచ్చిందనమాట ఈ రైతు భరోసా పథకాన్ని. ఇక అంతకంటే ముందుగానే ఇప్పుడు చూసుకుంటే మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ చూసినా కూడా భారీ వర్షాలు అయితే కురిసి మనకు ఆ వర్షాలకు జనజీవనం అంతా కూడా ఇబ్బంది అయిపోయింది. ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో రైతులు కూడా ఎక్కడైతే మనకు ప్రజలు ఇబ్బంది పడటమే కాదండి, పూర్తి స్థాయిలో రైతులు కూడా కొన్ని లక్షల ఎకరాల్లో పంటలు నష్టపోయి మనకు వరి కానీ, పత్తి కానీ, మిరప కానీ ఇలా అనేక రకాల పంటలను కొన్ని లక్షల ఎకరాల్లో నష్టపోయి రైతన్నలు కూడా దీనస్థితిలో సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. ఇక ప్రభుత్వం తప్పకుండా మమ్మల్ని ఆదుకోవాలని కూడా కోరుతూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే గతంలో కూడా మన cmrevanth Reddy గారు మనకు ఎకరానికి 10,000 రూపాయలనైతే ఈ పంట నష్టపరిహారాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. ఇక అంతేకాకుండా ఈ పంట నష్టపరిహారమే కాకుండా రైతులందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆయన ఈ రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలనైతే మాఫీ చేయడం జరిగింది. ఇలా ఆయన చేస్తున్నటువంటి తరుణంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరొకసారి ఆయన ఆదేశాలు జారీ చేశారండి. ఇక ఎవరైతే ఇప్పుడు కురిసినటువంటి వర్షాలకు పంటలు నష్టపోయారో అది 1 ఎకరం కానీ 10 ఎకరాలు కానివ్వండి, పంట కనుక మీరు నష్టపోయింటే వరి కానీ, మిరప కానీ, పత్తి కానీ ఇలా అనేక రకాల పంటలు, ఈ పంటలనే కాదు, మీరు ఏ పంట వేసి నష్టపోయినా కూడా ఆ యొక్క పంటను బట్టి మీకు ఆర్థిక సాయం అయితే చేస్తుందన్నమాట. ప్రభుత్వం అయితే పంట నష్టపరిహారం కింద మీకు డబ్బులు అయితే అందించబోతోంది. కాబట్టి ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో ఆ పంటలన్నీ కూడా మీ వ్యవసాయ అధికారులను కలిసి మీరు పంట నష్టపరిహారాన్ని అయితే అంచనా వేయించుకోండి. వీరైతే ప్రభుత్వానికి నివేదిక పంపిస్తారు. ఇక మన cmrevanth Reddy గారు వ్యవసాయ అధికారులతో సమీక్ష నిర్వహించి తర్వాత రైతులకైతే ఈ పంట నష్టపరిహారాన్ని కూడా అందించడం జరుగుతుందన్నమాట. మరొక 2 రోజుల పాటు కూడా మన తెలంగాణలో మరొక అల్పపీడనం కారణంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని మనకు ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, రైతన్నులందరూ కూడా ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా ఉండండి. పొలాల దగ్గర ఉన్నప్పుడు కానీ, మనకు కాలువలు పొంగేటప్పుడు కానీ ఇలాంటి చోట ఉండకుండా జాగ్రత్త పడండి అని కూడా ప్రభుత్వం అయితే మరొకసారి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక పంటలు నష్టపోయిన రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అయితే సాయాన్ని అందిస్తామని కూడా cmrevanth Reddy గారు అయితే స్పష్టం చేశారనమాట. ఇక ఈ పంట నష్టపరిహారమే కాకుండా రైతులు ఎక్కువగా ఎదురు చూస్తున్నటువంటి మరొక పథకం వానాకాలం సీజన్ కు సంబంధించి రైతు భరోసా కింద మనకు ఎకరానికి 7,500 ఇస్తామని cmrevanth Reddy గారు అయితే చెప్పారు. ఈ యొక్క రైతు భరోసా సాయం కోసం కూడా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా రైతు భరోసా కింద డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక డబ్బులు అనేది వేస్తున్నారు కాబట్టి ఎవరైతే ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకున్న రైతులు ఉంటే కూడా దరఖాస్తు అనేది చేసుకోండి. అలాగే ఈకేవైసీ కూడా చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. ఇలా అన్ని కూడా రెడీగా పెట్టుకున్నట్లయితే మనకు ఈ నెల చివరి వారం నుంచే ఈ రైతు భరోసా సాయాన్ని అందించాలని ఎదురు చూస్తుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అంతలోనే మనకి వరదలు వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకి ఇబ్బంది అయితే అయింది. ఇక పునరావాస కేంద్రాల నుంచి వరదల వల్ల రైతులు కానీ ఎవరైనా కానీ ఇంటికి వెళ్ళేటప్పుడు 10,000 రూపాయలు అయితే ఇస్తూ ఉన్నారు. అలాగే కుటుంబంలో ఎవరైనా చనిపోయింటే ఈ వరదల వల్ల వారికి 5 లక్షల రూపాయలు కూడా చెక్ అయితే ఇస్తున్నారనమాట. ఈ విధంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి హెల్ప్ అయితే చేస్తుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతు భరోసా నిధులను కూడా ఎకరానికి 7,500 రూపాయలను ఈ నెల చివరి వారంలో లేదా వచ్చే నెల మొదటి వారంలో అయితే విడుదల చేయబోతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరంతా కూడా అలర్ట్ గా ఉండండి. మీకు అమౌంట్ అయితే విడుదల చేయబోతుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసాకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది వెళ్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఈ వీడియో కింద బ్లాక్ కలర్ లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కి మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి QR కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.